ట్రైబల్ ఆఫీసర్ ట్రాన్స్ఫర్ చేసేస్తే ఎందుకు మాట్లాడాలా మీరు? అదే మరి ముగ్గురు ఎస్పీలని ఉన్న పళంగా కనీసం నోటీసులు అడగకుండా చేస్తే ఎందుకు మాట్లాడాలా మీరు? అంటే మీకేం కా అరవై ఐదు మంది ఆఫీసర్లు ఢిల్లీకి వెళ్ళి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కలిసి ఎలక్షన్ కమిషన్ ఏకపక్షంగా చేస్తా ఉందంటే మీరు ఎందుకు సమర్థించలా? అంటే ఎక్కడికి పోతున్నారు మీరు? అంటే మీకు పర్సనల్ అజెండా పెట్టుకొని మీరు చేయడం ఏంటి? ఇవన్నీ తప్పు కదా. నేనేం చెప్పాను? కో అక్యూజ్డ్ కాదు అది. ఆ కేసులో ఉన్నాడా లేదా? It is on record. ఆ మాటే చెప్పాను. వేసినప్పుడు గవర్నమెంట్ అడిగి అలాంటి దానికి కూడా స్కోప్ ఇవ్వకూడదు కదా. How can you give scope? ఈ మనిషిని కాదన్నావు, నీ నీతో బాగుంటే అతను ఎట్టేస్తారండి? వేయకూడదు కదా. నువ్వు నువ్వు నేను పోటీ పడతా ఉంటే నీతో బాగుండే వేసి తప్పు కదా అది. కనుక్కోవాలి కదా. కనుక్కోకపోతే ఆ గవర్నమెంట్ అడగాలి కదా. ఏకపక్షంగా ఢిల్లీలో కూర్చొని నిర్ణయించడమా? This are all the issues. That is why I'm saying నాకు ఎవ్వరి మీద వ్యతిరేకత లేదు. Let very clear. But in principle I'm not going to compromise.
Sir, ఇప్పుడు అట్లాంటి కో అక్యూజ్డ్ని అపాయింట్ చేయడం వలన వైఎస్ఆర్సీపీకి ఆయన ఏమైనా ఫేవర్ చేశారని మీరు అనుకుంటున్నారా?
ఉన్నాయి, వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది, చూపిస్తాను కూడా. ఆ రోజు ఐదు గంటలకు ఆయన పోయి ఎందుకు పోవాలి డీజీపీ ఆఫీస్? అప్పుడు ఏంటి మీరు మనందరి టెన్షన్ ఉంది కదా, ఫైవ్ ఓ క్లాక్ టీకి ఎందుకు పోవాలి?
మొక్క నాటడానికి
మొక్క అప్పుడు నాటుతారు మొక్క. అడుగుతాను, మీకేం పని? ఐదు గంటలకు టెన్షన్ టైం కదండి. ఐదు ఆరే కదా గొడవలు అయినాయి. మార్నింగ్ ఎంత గొడవలు అయినాయండి? డీజీపీ పని ఏంటండి? లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయండి కదా. అప్పుడు మొక్క నాటుతారు మీరు. ఇంక వేరే టైం దొరకలేదు మీకు.
సార్, డీజీపీల విషయంలో
ఎవరన్నా కానీ అది టైమా? నువ్వు చెప్ప, ఎవరన్నా అప్పుడు అడుగుతారా డీజీ పనేంటి, సిఎస్ పనేంటి? సక్రమంగా ఎన్నికలు నిర్వహించడానికి మీరు చూడాలి తప్ప డిస్టర్బ్ అయ్యే పని చేయడం తప్పు కదా. అప్పటికే రాష్ట్రం అంతా అతలాకుతలమైంది కదా.
సరే,
సార్.
ఆ రోజు జరుగుతున్న అల్లర్లు పరిశీలించడానికి కమాండ్ కంట్రోల్ రూమ్ సెక్రటరియట్లో లేదు, అందుకే డీజీపీ ఆఫీస్కి వెళ్ళారని.
ఇవాళ కృష్ణా జిల్లాలో ఆలస్యంగా ఒక విషయం వెలుగులోకి వచ్చింది. పదకొండవ తేదీ రాత్రి ఇక్కడ ఎన్నికలు జరిగితే పన్నెండవ తేదీ రాత్రి రెండు ఈవీఎం.